మీడియా మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సరే, మీ అందరికీ తెలిసింది, ఈరోజు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ 45.48 లక్షల కోట్ల బడ్జెట్ని అవుట్లే ప్రవేశపెట్టారు. సో దాదాపు ఇది ఒక నియరింగ్ అబౌట్ 46 lakhs, 45,48,000 కోట్ల బడ్జెట్. సో ఇంత పెద్ద భారీ బడ్జెట్లో చాలా పెద్ద మొత్తంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఇందులో ఉంటాయని మేమంతా ఆశించాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, నేను కానీ, లేకపోతే ఈ రాష్ట్ర నా సహచర మంత్రివర్గ సభ్యులు కానీ, మేమందరం అనేక సార్లు గౌరవ ప్రధానమంత్రి గారిని, అట్లాగే ఆర్థిక శాఖ మాత్యుల్ని కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, అభివృద్ధి కోసం అనేక విజ్ఞప్తుల్ని రాతపూర్వకంగా ఇవ్వటం, మాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులను కూడా బృందాలుగా తీసుకుని వెళ్ళి కలిసిన విషయం మనందరికీ తెలిసిందే. మేము పెద్ద ఎత్తున ఆశించాం, మూసీ రిజర్వేషన్ సంబంధించిన దానిపైన కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర ఈ నగర చుట్టూ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, రీజనల్ రింగ్ రోడ్డు గురించి కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి అంశాలు కానీ వాటిలో పొందుపరుస్తారేమో ఆశించాం, ఇంక్లూడింగ్ మెట్రో రైలు సంబంధించి కూడా. కానీ వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇవేమీ ఇవ్వకపోగా ఈ బడ్జెట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలను కూడా వాళ్ళు ప్రకటించారు. చాలా సంతోషం. ఉదాహరణకి biopharma Shakti outlay 10,000 crores over next 5 years అని చెప్పారు. బయోఫార్మా పైన వాళ్ళు హైలైట్ చేసి పోదాం అనుకున్నటువంటి సందర్భంలో ముందుగా గుర్తు రావాల్సింది తెలంగాణ రాష్ట్రం. జీనోమ్ లాంటి వ్యాలీ ఇక్కడ జరుగుతున్నటువంటి బయోఫార్మా మీద జరుగుతున్నటువంటి విషయాలు ఈ దేశంకే కాదు ప్రపంచం మొత్తానికి కూడా తెలుసు. అటువంటి దాంట్లో తప్పనిసరిగా హైదరాబాదు లేదా తెలంగాణ రాష్ట్రాన్ని పొందుపరుచుకొని ఉంటారని ఆశించాం, కానీ అందులో కూడా ఏం లేదు. అట్లాగే ఎలక్ట్రానిక్స్ గురించి కూడా, ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్కి సంబంధించి అవుట్లే 40,000 crores mention చేస్తున్నామని చెప్పారు. బట్ ఎలక్ట్రానిక్స్ అంటే మనందరికీ తెలిసిందే, ఇండియాలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఎకో సిస్టమ్ ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిందో, ఇంక్లూడింగ్ ఈవెన్ ఎప్పటి నుంచో అనాదిగా ఆనాటి గత కాంగ్రెస్ ప్రభుత్వాల టైంలోనే ఈసీఐఎల్ లాంటి దాన్ని హైదరాబాదులో పెట్టి ఎలక్ట్రానిక్స్ని పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఒక ఎకో సిస్టమ్ తయారు కావటానికి పునాదులు వేసింది. ఈరోజు ఎలక్ట్రానిక్స్ అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే ఎలక్ట్రానిక్స్ అనే పరిస్థితి ఉన్న దాంట్లో ఇవాళ కనీసం అది తెలంగాణ రాష్ట్రాన్ని అందులో పొందుపరుచుకోవటం చాలా బాధాకరం. అట్లాగే ఎస్టాబ్లిషింగ్ ఆఫ్ కెమికల్ పార్క్స్ అన్నారు. కెమికల్ పార్క్స్ అనగానే ఫార్మా లాంటి ఇండస్ట్రీకి సంబంధించి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం is known for pharma hub. So ఇటువంటి ఫార్మా హబ్ లాగా ప్రపంచ దేశాలకే పెద్ద ఎత్తున పరిచయం ఉన్నటువంటి హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, లేకపోతే గతంలో కోవిడ్ వచ్చినప్పుడు ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఇక్కడ నుంచే మనం ఏం చేసామో ఏం అందించామో మనందరికీ తెలుసు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకమైన ఫ్లైట్ వేసుకొని ఇక్కడికి వచ్చి భారత్ బయోటెక్ చూసి సందర్శించి ఏర్పాటు చేసి వెళ్ళినటువంటి వాడు. మరి ఇంత ప్రఖ్యాతిగాంచిన హైదరాబాద్ నగరాన్ని కానీ తెలంగాణని కానీ ఇందులో పొందుపరుచుకోలేకపోవటం చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇది అట్లాగే ఎఫోర్డబుల్ స్పోర్ట్స్ గూడ్స్ అన్నారు. అఫోర్డబుల్ స్పోర్ట్స్ అన్నప్పుడు మనం అందరికీ తెలిసింది, ఈ మధ్యనే మనం స్పోర్ట్స్ మీద పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున ముందు పోతుందో కూడా తెలుసు. గ్లోబల్ సమ్మిట్లో ప్రత్యేకంగా మనం విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసినప్పుడు 2047 విజన్ డాక్యుమెంట్లో మనం we have given so much of focus on sports. గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే కొరియా వెళ్ళాను, నేను ఒక యూనివర్సిటీని చూశాను, అక్కడ ఆ యూనివర్సిటీలో నలుగురికి గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, చాలా చిన్న తక్కువ పాపులేషన్ ఉన్నప్పుడు కూడా అట్లా సాధిస్తూ ఉన్నారు. మన దగ్గర కూడా ఇటువంటి యూనివర్సిటీస్ని మనం పెద్ద ఎత్తున ఎస్టాబ్లిష్ చేస్తే పెద్ద ఎత్తున గోల్డ్ మెడల్స్ తీసుకోవచ్చు అని చెప్పి ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీనే పెట్టాలని, లేకపోతే స్పోర్ట్స్ సంబంధించిన యాక్టివిటీస్ అన్నింటినీ ఫోకస్గా మేము తీసుకొని ముందుకు పోతామని చెప్పినప్పుడు ఒక ప్రభుత్వమే ముందుకు వచ్చి స్పోర్ట్స్ మీద ముందుకు పోతామని చెప్పినప్పుడు మీరు అఫోర్డబుల్ స్పోర్ట్స్ గూడ్స్ అనంలోనే ముందుగా గుర్తు రావాల్సింది తెలంగాణ.
అన్ఫార్చునేట్లీ వాళ్ళు అనౌన్స్ చేసిన దాంట్లో ఎక్కడ తెలంగాణ కనపట్టలేదు. అట్లాగే ఆరెంజ్ ఎకానమీకి సంబంధించి కూడా మాట్లాడారు. ఆరెంజ్ ఎకానమీకి సంబంధించి మాట్లాడుతూ మీరు సెంటర్స్ అన్నీ కూడా ఇటు బాంబేలో లేకపోతే ఇతరత్ర ప్రాంతాలకు షిఫ్ట్ చేయడం కోసం ప్రయత్నిస్తారు. ఆరెంజ్ ఎకానమీ అంటే audio, video, gaming and comics లాంటిది. Audio, video, gaming and comics లాంటిది మీ అందరికి తెలిసిందే. హైదరాబాద్ నగరము ఈరోజు ఆడియో కానీ, వీడియో కానీ, గేమింగ్ కానీ, కామిక్స్ కానీ it has become a biggest center. Because software ఇండస్ట్రీయో లేకపోతే ఇతరత్ర ఉన్నటువంటి ఇక్కడ టాలెంటెడ్ యూత్, లేకపోతే గవర్నమెంట్ ఎప్పటి నుంచో గేమింగ్ దాని మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా భూములు కేటాయిస్తూ ఆ సెక్టార్ని అభివృద్ధి చేయటం, వీటన్నిటి దృష్ట్యా ఇవాళ Hyderabad has become a main center for orange economy. అటువంటి ఆరెంజ్ ఎకానమీలో కూడా మీరు హైదరాబాద్ దృష్టి పెట్టకుండా ఎక్కడో బాంబేకో లేకపోతే ఇతర ప్రాంతాలు తీసుకొని పోయి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంటే తెలంగాణ ఏం తప్పు చేసిందని మీరు తెలంగాణ మీద ఇంత ఈ రకంగా న్యాయం చేయకుండా ఆలోచన చేశారో నాకు మాత్రం చాలా బాధగా ఉంది. అట్లాగే మరొక అంశం రీజనల్ మెడికల్ వాల్యూ హబ్ అన్నారు. ప్రపంచం అంతా తెలుసు, Hyderabad has become a medical tourism also, medical hub. అనేక దేశాల నుంచి హైదరాబాద్ వైద్యానికి ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కాదు, ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో అందుబాటులో ఉన్నటువంటి మెడికల్ ఫెసిలిటీస్ సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ ఉన్నారు. అటువంటి దాంట్లో కూడా మీరు హైదరాబాద్ తెలంగాణ నుండి ఇంక్లూడ్ చేయడం చాలా బాధ అనిపిస్తుంది. Inland waterways, yes, inland waterways గురించి చాలా సీరియస్గా బహుశా ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా మీరు గంగా రెనోవేషన్ తర్వాత, రిజర్వేషన్ తర్వాత, ప్యూరిఫికేషన్ తర్వాత సీరియస్గా ఈ మధ్యకాలంలో ఒక నగరంలో ఉన్నటువంటి ఒక 56 కిలోమీటర్లు పైబడి అనుకుంటా బహుశా, if I'm right, subject to correction, అంత పెద్ద మూసీ రిజర్వేషన్ అని చెప్పి దాంట్లో ఇన్లాండ్ వాటర్ కార్యక్రమాల్ని, అనేక రకాలైన వాటర్ వేస్ని, స్పోర్ట్స్ని చేసే కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తూ పదే పదే కేంద్ర మంత్రులను కలుస్తూ, గౌరవ ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తూ, మనం ఒక గ్లోబల్ సమ్మిట్లో ఒక ప్రత్యేకమైన డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేసి దాన్ని ముందుకు తీసుకొని పోతున్న తరుణంలో డెఫినెట్లీ మేము ఆశించాం తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఇన్లాండ్ వాటర్వేస్ తీసుకునే క్రమంలో హైదరాబాద్ మూసీ రివర్ని కూడా పరిగణలోకి తీసుకుంటారని, అక్కడ కూడా ఏం కనపడలేదు. అట్లాగే టూరిజం సంబంధించి యునెస్కో లాంటి వాళ్ళు గుర్తించిన రామప్ప హెరిటేజ్ లాంటి టెంపుల్స్ ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణలో ఉన్న అద్భుతమైనటువంటి టూరిజానికి సంబంధించి ఉన్నాయి స్థలాలు. మనకి మన్ననూరులో ఉన్నటువంటి టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కానీ, లేకపోతే ఆదిలాబాద్లో ఉన్నటువంటి కవాల్ రిజర్వ్ ఫారెస్ట్ కానీ, టైగర్ రిజర్వ్ కానీ, వీటన్నీ ఇంకో పక్కన రెండు అద్భుతమైనటువంటి నదులు, అటు ఓ పక్కన కృష్ణా నది, ఇంకో పక్కన గోదావరి నది, ఈ మధ్యలో అక్కడక్కడ వాటర్ ఫాల్స్, ఫారెస్ట్, ఒక పక్కన టైగర్ రిజర్వ్స్, ఒక పక్కన టెంపుల్స్, అనేక టెంపుల్స్ యునెస్కోలో గుర్తింపు పొందిన టెంపుల్స్ ఇంకో పక్కన. ఈ మనం ఈ 2-3 రోజులు చూస్తాను అద్భుతంగా. న్యూజిలాండ్ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి సమ్మక్క సారలమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి వాళ్ళు అనేక మంది దర్శించుకుంటున్నటువంటి విషయాలు కూడా చూస్తాం. ఇంత గొప్పగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని టూరిజం ప్యాకేజ్లో కూడా పెట్టుకోకపోవటం చాలా బాధ అనిపించింది. లేకపోతే అత్యంత ముఖ్యమైనది రేర్ ఎర్త్ మినరల్స్. ఇవాళ రేర్ ఎర్త్ మినరల్స్ గురించి ప్రపంచంలోనే ఒక పెద్ద సమస్యగా మారినటువంటి పరిస్థితుల్లో భారతదేశం మొత్తం కూడా రేర్ ఎర్త్ మినరల్స్ మీద దృష్టి సారించి అందుబాటులో అవకాశం ఉన్న ప్రతి దగ్గర కూడా సీరియస్గా ముందుకెళ్ళాలి. Not only in the country, outside the country also, ప్రపంచంలో ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడికి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు వెళ్ళి ఆ రేర్ ఎర్త్ మినరల్స్లో సాధ్యమైనంత వరకు తీసుకొచ్చి భారతదేశ భవిష్యత్ టెక్నాలజీ మిషన్ సంబంధించి లేకపోతే మిగతా వాటికి అవసరం మేరకు వాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న తరుణంలో మన రాష్ట్రంలోనే ఈ రేర్ ఎర్త్ మినరల్స్ సంబంధించి మన సత్తుపల్లి, అట్లాగే రామగుండం లాంటి సింగరేణి ప్రాంతంలో తవ్విన మట్టిలో, ఆ మట్టిలో నుంచి మనం ఈ రేర్ ఎర్త్ మినరల్స్ సంబంధించి కొంత ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఈ ప్రాసెస్ సంబంధించి భారత ప్రభుత్వానికి కూడా తెలుసు. ఉదాహరణకి స్కాండియం అండ్ స్ట్రోటనియం అండ్ సత్తుపల్లి, ఇవన్నీ సింగరేణి రామగుండం దాంట్లో డిపాజిట్స్ ఆఫ్ లిథియం లాంటివి కూడా ఉన్నాయి. They're all rare earth minerals. వీటి మీద పెద్ద ఎత్తున మనకి ఆడ ఎక్స్పెరిమెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్ సంబంధించి తెలంగాణ పైన కూడా దృష్టి సారించి ఉండుంటే బాగుంటుందని నేను చాలా ప్రగాఢంగా నమ్మాను. అలాగే మీరు ఇంకా కొన్ని లైక్ సెమీ కండక్టర్స్ సంబంధించి మీరు తెలంగాణ ప్రభుత్వం, భారత ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇండస్ట్రీస్ మంత్రి గారు, ఇతర మంత్రులు అందరూ కలిసి ప్రధానమంత్రి గారికి మా దగ్గర ఎకో సిస్టమ్ చాలా పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అయి ఉంది, ఈ సెమీ కండక్టర్ సంబంధించి మాకు కూడా ఒక శాంక్షన్ ఇవ్వాలని చెప్పి వారిని కోరటం, పరిశీలన చేస్తామని చెప్పారు తప్ప కనీసం ఈ బడ్జెట్లోనైనా ప్రకటిస్తారంటే ఇందులో కూడా ప్రకటించలేదు. వేరువేరు రాష్ట్రాలు ప్రకటించారు కానీ తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపించారు. ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి అంశంగా నేను చూస్తూ ఉన్నాను. తప్పనిసరిగా తెలంగాణ ప్రజానీకం దీన్ని గమనిస్తున్నారన్నటువంటి విషయం కూడా చెప్తా ఉన్నాం. అట్లాగే వెల్ఫేర్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వీళ్ళ వెల్ఫేర్ సంబంధించి పెద్దగా దీనిపైన ఎక్కడా దృష్టి సారించి ప్రత్యేకంగా వీటి కోసం ఆలోచన చేయలేదు ఇంత పెద్ద బడ్జెట్లో. చివరికి VBG Ramji, Mahatma Gandhi national employment guarantee scheme సంబంధించి జాతీయ ఉపాధి హామీ పథకం, అంటే ఈ పథకమే జాతీయ ఉపాధి హామీ పథకం, అంటే కేవలం కేంద్రం మాత్రమే ఉపాధి చూపించే అత్యంత పేదవాళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో ఈ భారతదేశంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉపాధి చూపించేటువంటి ఈ పథకాన్ని పూర్తిగా తూట్లు పొడిచి విబిజీ రామ్జీని 60-40 అంటే జాతీయ ఉపాధి పథకం నుంచి దాన్ని ఆ లిస్టులోంచే తొలగించే కార్యక్రమం చేపట్టారు. దీని ద్వారా చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కొన్ని అంశాల్లో తెలంగాణకి తీవ్రమైనటువంటి అన్యాయం అయితే జరిగింది. ఈ అన్యాయాన్ని తెలంగాణ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రమేమేదో ప్రపంచంతో పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రమేమో 2047 $3 ట్రిలియన్ ఎకానమీ మీరు ప్రకటించినటువంటి వికసిత్ భారత్లో మీరు ప్రకటించిన 2047 పెట్టుకున్నటువంటి గోల్ని కాంట్రిబ్యూట్ చేయటానికి తెలంగాణ రాష్ట్రం కూడా సీరియస్గా 2047 గోల్ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే ఆ గోల్ రీచ్ కావటానికి తెలంగాణలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్కి, అంటే ఇక్కడ ఉన్నటువంటి బలమైన పునాదులకి మీరు ప్రోత్సాహాన్ని అందించి ముందు తీసుకొని పోవాల్సింది పోయి ఈరోజు పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని నెగ్లెక్ట్ చేశారు. ఇది చాలా బాధాకరమని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, మన పార్లమెంట్ సభ్యులు ఈ బడ్జెట్లో ఈ అసంతృప్తిని పార్లమెంట్లో తెలియజేసే అవకాశం ఉంది.
తప్పనిసరిగా పార్లమెంట్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులంతా పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలని పరమావధిగా పెట్టుకొని వాళ్ళందరూ వీటిపైన దృష్టి సారించి ఈ బడ్జెట్ సమావేశాల్లో తిరిగి మరొకసారి ఇటు ఆర్థిక శాఖ మంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రక్రియ చేపట్టాలని రాష్ట్ర ప్రజల తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఈ సంక్షేమానికి అనుకున్నంత ఈ బడ్జెట్ కేటాయించలేదు కదా, పైన
అమ్మా,
ఈ సంక్షేమం పైన అనుకున్నంత బడ్జెట్ కేటాయించలేదు కదా, పైన మన ఎంపీల విఫలమైనట్టేనా?
అవును,
మన
నేను అదే చెప్పాను కదా, ఈ అన్ని అంశాలపైన తెలంగాణ ప్రయోజనాల కోసం తప్పనిసరిగా పార్లమెంట్ సభ్యులు ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా కలెక్టివ్ వాళ్ళు రిప్రజెంటేషన్ చేయాలని, పార్టీలకు అతీతంగా కూడా చేయాలని చెప్తున్నాను. ఇంకో పక్కన ఇంకో విషయం కూడా చెప్పచ్చు. ఉదాహరణకి సరే, రాష్ట్రాలు ఫిజికల్ డెఫిసిట్కి సంబంధించి 4% ఉండేటట్టుగా కావాలని అడిగారు. రాష్ట్రాలకి 4% ఫిజికల్ డెఫిసిట్ ఉంచేటట్టుగా పెంచండి అని అడిగారు. కానీ దానిపైన ఎటువంటి ఇందులో పొందుపరచలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం 4.3 మాత్రం ఫిజికల్ డెఫిసిట్ పెట్టుకుంది. సో మీరు రాష్ట్రాలు కూడా దాన్నే వర్తింపు చేయాలి కదా, మీరు పెట్టుకొని రాష్ట్రాలు కూడా ఈ దేశంలో అంతర్భాగమే కదా.
ఈ సార్లు ఢిల్లీ పోయి ఎన్నికల రిప్రజెంటేషన్ చేసినా కానీ ఇంతవరకు అనుకున్న స్థాయిలో రాలేదు.
We are very very particular about semiconductor park, state government. కానీ ఎన్నిసార్లు అడిగినా సెమీ కండక్టర్ పార్క్స్ ఎందుకు అంత సీరియస్గా సెమీ కండక్టర్ పార్క్స్ గురించి అడుగుతా ఉన్నాం అంటే, మారుతున్నటువంటి గ్లోబలైజేషన్లో పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని దేశాలు వాటి మీద గుత్తాధిపత్యం సాధించి అంతిమంగా ప్రపంచాన్ని శాసించే పరిస్థితికి వస్తూ ఉంది. సో దానివల్ల తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కూడా ఉత్పత్తి అవుతున్న ఎలక్ట్రానిక్స్ సంబంధించి వాటన్నిటికీ ఆ మెటీరియల్ ఆయా దేశాలు సప్లై చేస్తే తప్ప ప్రొడక్ట్స్ తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ వాళ్ళు సప్లై చేసే పరిస్థితి ఆగిపోతే ఈ వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోతాయి. సో దాంతో దేశమే పెద్ద ఎత్తున వెనకబడిపోయే ప్రమాదం ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని దేశాలకి వీటి అవసరాల కోసం లొంగిపోవాల్సిన దుస్థితి కూడా ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితి నుంచి దేశం బయటపడటం కోసమే rare earth minerals, semiconductors manufacturing, ఇటు చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, వీటన్నిటికీ అవకాశం ఉన్నటువంటి హైదరాబాద్ నగర ఎకోసిస్టాన్ని ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ సిస్టమ్ కానీ, నాలెడ్జ్ హబ్స్ కానీ, ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ఎకో సిస్టమ్ కానీ, వీటన్నిటిని వాడుకొని దీన్ని జాగ్రత్తగా తీసుకోకపోతే తెలంగాణ ఒక్కదానికే కాదు, దేశానికి కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. దానికోసమే మేము చెప్పాము, in the interest of the country also.
Sir, Hyderabad Telangana బడ్జెట్లో ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అన్నారు, కానీ ఒక విషయంలో ఈ హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్ రెండు ప్రకటించారు, Hyderabad to Chennai, Hyderabad to Bengaluru.
So finally
దీనివల్ల ఎనీ పాజిటివ్ చూసుకోవచ్చా?
ఫైన్, 3 రైళ్ళు మాత్రమే ఇచ్చారు, కానీ మిగతా వ్యవస్థ ఎకానమీ పెరగటానికి, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగటానికి, ప్రజల జీవన స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి కావాల్సిన అవన్నీ ఇచ్చిన తర్వాత వీటిని వాడుకోవటానికి ఉపయోగం ఉంటుంది. అవేమి ఇవ్వకుండా మరి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగకుండా ఇచ్చారు. ఇచ్చినందుకు ఆ 3 ట్రైన్స్ ఇచ్చినందుకు ఓకే, కానీ ఇవి బేసిక్గా రావాల్సినవి రావాలి కదా.
అన్నారు మీరు 50 సార్లు 57 సార్లు పోయినా బీఆర్ఎస్ ప్రతిసారి ఆరోపణలు చేసింది.
Thank you.
మీరేమో విజ్ఞప్తి చేసినారు, సానుకూలంగా స్పందించిందన్న. మరి ఇప్పుడు ఏం లేదు, రేపటి నుంచి ఏం చేయబోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వంగా కేంద్ర ప్రభుత్వాన్ని కలవటం, రాష్ట్ర ప్రయోజనాల కోసం రిప్రజెంట్ చేయటం బాధ్యత కలిగిన ప్రభుత్వంగా మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం.
సార్, మీరు ఇందాక ఎంపీలతో కలిసి పోరాటం అన్నారు. బీజేపీ ఎంపీలు ఏమన్నా
నేనేం చెప్పాను, రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి విస్తృతమైన రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మీరు కేంద్రంలో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆర్థిక శాఖ మాత్యుల్ని, అవసరమైతే ప్రధానమంత్రి గారిని కూడా అందరు కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వీటన్నిటిపైన మళ్ళీ ఒకసారి కలిసేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం తప్పనిసరిగా ఆ రకమైనటువంటి సూచనలు కూడా పార్లమెంట్ సభ్యులకు చేస్తుంది.
సార్, మీరు ఢిల్లీ వెళ్ళారు కదా సార్, ప్రజల కోసం అని చెప్పి ఢిల్లీ వెళ్తున్నామని అన్నారు కదా, మరి మీరు ఢిల్లీ వెళ్ళటం జరిగింది, అక్కడ ఏం మీరు మన తెలంగాణకి ఎలాంటి కొత్తగా నిధులు తీసుకురాలేదని చెప్పి ప్రజలు మీ పైన ఆరోపణలు చేశారు. అంటే మీ ప్రజల కోసం మీరు వెళ్ళారా, మీ సొంత ప్రయోజనాల కోసం వెళ్ళారా సార్?
ఇచ్చిన ప్రతి రిప్రజెంటేషన్, చెప్పిన ప్రతి అంశం ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం. Thank you.
Sir, KCR విచారణ క్రమానికి ఏం చెప్తారు?
అమ్మా,
సార్, మీరు కక్ష సాధింపులో భాగంగానే కేసీఆర్కి నోటీసులు ఇచ్చారు.
నోటీసులు ఇచ్చారు, అంతా గొడవ చేస్తున్నారు వాళ్ళందరూ. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళన చేస్తుంది. కేవలం కక్ష సాధింపు
బొమ్మలు దగ్ధం చేస్తున్నారు.
65 సంవత్సరాలు దాటింది, కక్ష సాధింపు చర్యలు అక్కడ చేయొచ్చు కదా.
ఈ ప్రభుత్వానికి ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటి ఆలోచన లేదు, ఉండదు కూడా. అత్యంత పారదర్శకంగా డెమోక్రటిక్గా పాలన అందించడమే ప్రభుత్వం ముందున్నటువంటి ఏకైక మోటో. దీంట్లో ఎవరికి రెండో ఆలోచన ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైనా అట్లా భావిస్తే అది వారి ఆలోచనకు అనుగుణంగా అట్లా ఆలోచన చేస్తున్నారు తప్ప మాకెవరికి ఈ ప్రభుత్వానికి కానీ ఎవరికి అటువంటి ఆలోచన లేదు.
సార్, మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, విచారణకు పిలిపించారు. 71 సంవత్సరం ఉన్న ఏజ్లో ఉన్న ఆయన ఫామ్ హౌస్ రమ్మంటే అది లేదు, ఎంపీ దగ్గర రావాలని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు. ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యగా చేస్తున్నారు.
నేను ఇప్పుడే చెప్పాను, అటువంటి ఆలోచన కానీ కక్ష సాధింపు ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఎక్కడా లేదు, ఎవరికీ లేదు.
పోలీసులు నిబంధనలు పాటించలేదు. మేము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ పాటించకుండా మేము ఉండేటువంటి ఈ ఇల్లు అడ్రస్ చెప్పాము. అది కాకుండా వాళ్ళు ఇష్టమున్న దగ్గరికి పిలిచి ఇన్సల్ట్ చేస్తున్నారు. నా హోదాకు తగ్గ ఆఫీసర్లు అక్కడ విచారణ లేదు.
ఈ విచారణ ఎంక్వైరీ జరుగుతున్నటువంటి ప్రక్రియ పైన నేను కామెంట్ చేయటం ఆ ఎంక్వైరీని ప్రభావితం చేసినట్టుగా అవుతుంది.
సార్, ఎంక్వైరీ సందర్భంగా భారీ ఎత్తున
One second, so let me be very clear. జరిగే విచారణ అధికారికంగా చట్టబద్ధంగా జరుగుతూ ఉంది. ఆ విచారణ పూర్తి అయిన తర్వాత ఏం చెప్పాలనుకుంటారో, మేమేం మాట్లాడాలనుకుంటున్నామో మీరు మాట్లాడితే అప్పుడు సమాధానం చెప్తారు. ఇప్పుడు మాత్రం నెక్స్ట్
పర్టికులర్గా బీజేపీ కూడా అంటుంది ఒక డైలీ చికెన్ నడిపిస్తున్నారు. బీజేపీ అండ్ బీఆర్ఎస్ రెండు కూడా అంటాయి ఒక డైలీ చికెన్ లాగా నడిపిస్తున్నారు, కానీ దీంట్లో తేలేది ఏం లేదు, లాస్ట్ అదే చెప్తారు అనేది బీజేపీ కూడా అంటుంది. మిమ్మల్ని టార్గెట్ చేసి జరుగుతున్న విచారణ.
అది విచారణ పూర్తి అయిన తర్వాత కదా తెలిసేది, ఇప్పుడు కాదు కదా.
మంత్రుల మధ్యలో సఖ్యత.
విచారణ అంతా దేని మీద జరుగుతుంది? మీరు దేశ రక్షణ కోసం ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని కట్టడి చేయటం కోసం ఉపయోగించాల్సినటువంటి చట్టపరంగా అంది వచ్చిన ఆ ఫోన్ ట్యాపింగ్ అనే విధానాన్ని మీరు అవి వదిలేసి మిగతా వాళ్ళ మీద, వ్యక్తులపైన, వ్యక్తిగతమైన జీవితాలపైన చేశారని చెప్పి ఆ రోజు కొద్దిమంది వ్యక్తులు కంప్లైంట్ ఇచ్చిన దాని మీద జరుగుతూ ఉన్నట్టు. ఉదాహరణకి ఎవరు మన పార్లమెంట్ సభ్యులు
ఎందుకు సార్ మీరు ఏ విచారణ చేపట్టినా కానీ సగం సగం చేసేస్తే ఆగిపోతున్నాయి ఎందుకు సార్?
అని
మేడిగడ్డ కావచ్చు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఏదైనా.
అదే అంటున్నా నిన్ను. విచారణ అనేది దాని విధానం ప్రకారం పోతుంది కానీ నా ఇష్టాయిష్టాలకి మీ ఇష్టాయిష్టాలకు అనుగుణంగా చేయటం అని అంటే అది కక్ష సాధింపుల్లోకి పోతుంది. అటువంటి కక్ష సాధింపు ఆలోచన మాకెవరికీ లేదు. Thank you, ధన్యవాదాలు.